నమస్కారం, TCC news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రీసర్వే గురించి రైతులు ఎటువంటి అపోహలు పడవద్దు, అధికారులకు సహకరించండి. Tadepalligudem ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, ఆర్డీఓ కౌసర్ బాను. పేద కళాకారులను ఆదుకుంటూ తాడేపల్లిగూడానికి కాకుండా రాష్ట్రమంతటా కళాసేవ చేస్తున్న బుద్దాల రామారావుకు రాష్ట్ర ప్రభుత్వం సముచిత స్థానం కల్పించాలి. నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ. పల్లెల్లో రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుంది. Unguturu ఎమ్మెల్యే పసుమట్ల ధర్మరాజు. కార్పొరేషన్ రుణాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మున్సిపల్ కమిషనర్ యేసుబాబు ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు నిర్వహించిన బ్యాంక్ అధికారులు. వాణిజ్య వ్యాపారులు, వైద్యులు, ఫైనాన్స్ కంపెనీలు ప్రొఫెషనల్ ట్యాక్స్ బకాయిలను త్వరితగతిన చెల్లించాలి. Professional tax deputy assistant commissioner S Ramanakumari. Resurvey గురించి రైతులు ఎటువంటి అపోహలు పడవద్దని, ఎవరి భూములు ఎంతెంత ఉన్నాయనేది కొలతలు వేసి రాజముద్రలతో ముద్రించిన పట్టాలు ఇవ్వడం జరుగుతుందని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. బుధవారం పెంటపాడు మండలం పడమరవైపులో రీసర్వే గ్రామసభ సర్పంచ్ టెన్త్ విజయలక్ష్మి అధ్యక్షతన జరిగింది. ఆర్డీఓ కౌసర్ బాను, తహసీల్దార్ సీతారత్నం, పసల అచ్యుతం, గంటా సుబ్రహ్మణ్యం, పసల చంటి, పసుపులేటి అమ్మిరాజు, పుల్లా బాబీ, పసలకొండ, పాతూరి రాంప్రసాద్ చౌదరి, కసిరెడ్డి మధులత, కొనుగొళ్ల హరినాథ్, చాపల రమేష్, కాగళ్ల గోపీకృష్ణ, ముద్దాల మణికుమార్, నయనాల సూరి తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ రిజర్వేషన్ అధికారులు నిష్పక్షపాతంగా చేసి రికార్డులను అందిస్తారని ప్రజలందరూ సహకరించాలని కోరారు.
ఈ రీసర్వే సంబంధించి రైతులకి ఎక్కడైనా గొడవ వస్తే ముందు పొలాల దగ్గర తగులు స్టార్ట్ అవుతాయి. ఎంతసేపు సరిహద్దుల్లో గట్లు కలుపుకోవడం, లేకపోతే నా భూమి నీ దాంట్లో కలిసిపోయిందంటాం, దీనికి సర్వేరాల చుట్టూ తిరగడం, లేకపోతే మా ఆఫీసుల చుట్టూ తిరిగే బాధను తప్పించి ఇవాళ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని అన్ని గ్రామాల్లో కూడా రీసర్వే పెట్టించి ఎవరు భూమి వాళ్ళ కంట్రోల్ రాజముద్ర వేసి వాళ్ళందరికీ పాస్బుక్లు ఇష్యూ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం శుభపరిణామం. ఎందుకంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తాతలు ఇచ్చిన ఆస్తుల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మ అంటే ఎలాంటి పరిస్థితి తీసుకెళ్ళారంటే గవర్నమెంట్ మీద ప్రజలకు నమ్మకం లేని విధంగా చేసిన ప్రభుత్వాన్ని మర్చిపోయి ఈరోజు మన కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించారు ప్రజలంటే ప్రజలకి మనం నుంచి ఏదో ఆశిస్తూ ఉన్నారో మనం ఖచ్చితంగా పనిచేస్తామని మనం గెలిపించారు తప్ప ఇవాళ వాళ్ళ గురించి స్మరించుకోవడానికి కాదని మీకు తెలియజేస్తున్నా. ఇవాళ గడిచిన రోజుల్లో ఉన్నటువంటి చేసిన ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు అన్నీ ఒకటొకటిగా ఇవాళ చేసుకోవడానికి చాలా కష్టసాధ్యంగా ఉంది. ఇవన్నీ కూడా మనం అధిగమించి వెళ్ళడానికి ఇంకొక సంవత్సరం పట్టొచ్చు. మనం ఏదో చాలా ఈ రోడ్లు వేయడానికి కానీ దీనికి కానీ చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది. చాలామంది తెలియకుండా మాట్లాడుతున్న గ్రౌండ్ డౌన్ వర్క్లన్నీ కూడా ఈ ప్రభుత్వం రాగానే క్యాన్సిల్ చేశారనే విషయం తెలియదు మాజీ శాసనసభ్యులకి. కాంట్రాక్టర్ని పారిపోయాడు. నేను వచ్చిన తర్వాత వాళ్ళందరినీ నెతుక్కుని తీసుకొచ్చి ప్రభుత్వం మీద నమ్మకం కలిగించి డబ్బు ఇచ్చి బాధ్యత నేను ఆ రోజు నేను 20 లక్షల రూపాయలు దీన్ని ముందు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయించాను. కాదని దమ్ము మీ దగ్గర ఉందని అడుగుతున్నా. శాంక్షన్ చాలామంది చేయించారు. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో శాంక్షన్ అయింది, ఎన్నో గవర్నమెంట్లు మారినాయి, ఈ రోజు పూర్తి చేసుకోలేకపోయాం. చిత్తశుద్ధిగా పనిచేసే నాయకులు ఉన్నప్పుడు ఏదైనా అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోడ్డు మీరు ఎందుకు వేయించలేదు, ఈ రోడ్డు ఎందుకు వేయించలేదు అని అడుగుతా ఉన్నా. కాంట్రాక్టర్ నమ్మకం లేదు, బిల్లు వస్తుంది నమ్మకం లేదు. నిజంగా చేసి ఉంటే రాదు కూడా. పాత వర్క్లన్నీ ఆపేశారు, అన్నీ కూడా పాత జీవోలన్నీ రద్దు చేశారు. ఏదైతే గ్రౌండ్ డౌన్ వర్క్ అంతా కూడా కాదు చూసుకోమనండి, దానికి జీవో ఇష్యూ చేశారు. అవన్నీ మానేసి ఆ కాంట్రాక్టర్ని మోటివేట్ చేసి మీ అందరి సహకారంతో మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టి రోడ్డు వేయడానికి, సైట్లు ఇవ్వకపోతే సైట్లు ఇమ్మని బతిమాలి, డ్రైన్ కట్టుకొని పోతే డ్రైన్ కట్టించమని అందరినీ బతిమాలి, మరి సుబ్రహ్మణ్యం గారు పైప్ లైన్ మురికెళ్ళడానికి పైపులు కూడా కొని సొంత డబ్బులు ఇవ్వడం, అలాగే అచ్యుతం గారు వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఉండి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు అనేది ఎలక్షన్ వరకు మనం చూడాలి, ఎలక్షన్ తర్వాత మనందరం సామాన్యంగా ఉండవలసిన అవసరం ఉంది. దాన్ని మానేసి ప్రతి నిత్యం రాజకీయం ఈ ఊళ్ళో పేద ప్రజలకు చేసేదానికి దేనికి అడ్డుకోవద్దని చెప్తున్నాను. పార్టీలకి సంబంధం లేదు, ఇది ప్రజలు మనకు ఓటేసి గెలిపించారు. ఏ గ్రామం అయినా బాగుండాలంటే ఎన్ని పార్టీలైనా ఉండొచ్చు, అందరూ ఒక మాట మీద ఉండాలి, అదే గ్రామాభివృద్ధి. అది మానేసి మేము గొప్పోళ్ళు మేము గొప్పోళ్ళు అనుకుంటే ఎవరో గొప్పోళ్ళు ఎవరు ప్రజలు మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో జగన్మోహన్ రెడ్డిని ఎలా కూర్చోబెట్టారు అదేవిధంగా మనల్ని కూడా కూర్చోబెడతారు. కాబట్టి అన్నీ మర్చిపోకుండా మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ నేను చెప్పాను వాళ్ళకి, ఉప్పరగూడెంలో ఒడ్డుగూడెంలో చాలామంది అనదర్ లేఅవుట్లో కట్టుకున్నాం, నీళ్ళు ఇమ్మని చెప్పారు. సరే, నీళ్ళు ఇవ్వడానికి పైప్ లైన్ వేయించాం. దానికి ఎవడో బ్లాక్మెయిల్ చేస్తాడని ఉద్యోగం పొద్దని ఎవడు తీసేస్తాడండి? తాడేపూడిలో 1/4 అనదర్ లేఅవుట్కి నీళ్ళు ఇచ్చాం మున్సిపాలిటీ నుంచి.
మీ దగ్గర ఏమో జీవో ఉందని అడుగుతా ఉన్నా. పేద ప్రజలకి నీళ్ళు ఇమ్మని చెప్తున్నాం, తప్పు అది. తప్పు అంటే మీలో సభలో లేచి నిలబడి మానేస్తాను అది.
ప్రతి ఒక్క రైతు మీ భూమి ఏదుందో మీ సమక్షంలోనే రీసర్వేని జరగబడుతుంది. ఖచ్చితంగా మీ ప్రజెన్స్ అనేది చాలా అవసరం. మీరన్నట్టు తహసీల్దార్ గారు అన్నట్టు ముందు నుంచి ఇన్ఫార్మ్ చేస్తాము, ఏ టైంకి మీరు రావాలి, ఏ రైతులు రావాలి అనేది. సపోజ్ ఆ సమయంలో ఆ రైతు రాలేకపోయారు అంటే కనుక we will delay it. ఒక రోజు 2 రోజులు మీకు ఎప్పుడు వెసులుబాటు ఉంటుందో అప్పుడు రండి, నో ఇష్యూ. కానీ మీరు లేకుండా నేను క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రైతు లేకుండా ఎవరు కూడా గ్రౌండ్ ట్రూతింగ్ చేయడానికి వీల్లేదు. Clear instructions to all the survey team and the followed by the VRO. దీనికి సంబంధించి 19 టీమ్స్ అనేది ఇక్కడ వెస్ట్ విపర్కి సంబంధించి ఫామ్ చేయడం జరిగింది. దీంట్లోనే ఒక కమ్యూనికేషన్ టీమ్ అనేది ఉండిద్ది. It's only for communicating, call చేయడం, వాళ్ళకి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి, ఎప్పుడు వస్తారు ఏంటి, దీనికోసమే ప్రత్యేకంగా ఒక విఆర్ఓ అండ్ విలేజ్ సర్వేయర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీ సమక్షంలో మీ సరిహద్దులు ఏంటి, మీరు ఇప్పుడు అన్నట్టు సర్పంచ్ గారు అన్నట్టు కూడా డిస్టింగ్విష్ మార్క్స్ ఎక్కడెక్కడ ఏ ఇన్స్టిట్యూషన్స్ ఏమున్నాయి, ప్రైవేట్ ల్యాండ్ ఎక్కడ ఉంది, గవర్నమెంట్ ఇరిగేటెడ్ ల్యాండ్ అనేది అవన్నీ కూడా ఈ రీసర్వే ద్వారా మనకు తెలుస్తాయి. నేను పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఫార్మర్ ఖచ్చితంగా ఉండాలి, నేను రిజిస్టర్ చెక్ చేస్తాను. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మీకు ఏ ఇష్యూ సమస్యలు ఉన్నాయి అక్కడికక్కడే సమస్యలు కూడా మీరు చెప్తారు, 9 నోటీసులు ఇస్తారు, మొబైల్ మెజిస్ట్రేట్ టీం ఉండిద్ది, దాంట్లో రీసర్వే డీటీ, తహసీల్దార్ వీళ్ళందరితో పాటు ఇష్యూ మ్యాక్సిమం రిజాల్వ్ అయ్యే విధంగా చూసుకుంటాము. లేదు నీ సమస్య భూ సమస్య ఇంకా రిజాల్వ్ అవ్వలేదు అంటే appellate authority will be the tahsildar. అది ఎక్కడ కూడా రిజాల్వ్ కాకపోతే ఆర్టీఓ, తర్వాత జేసీ సార్, అట్లా కలెక్టరేట్ లెవెల్లో కూడా ప్రతిదీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన వ్యవసాయ ఆధార ప్రాంతం, పల్లె ప్రాంతంలో ఈ రీసర్వే అన్నది గత 100 సంవత్సరాల తర్వాత ప్యాంప్లెట్లు ఇచ్చారు అందరికీ. 100 సంవత్సరాల తర్వాత మరలా జరుగుతుందని. ఇది మహత్తర అవకాశం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఒక అప్లికేషను ఎంఆర్ఓకి కొలత కొలండి పెడితే ఎంఆర్ఓ సర్వే ఖాళీ ఉన్నప్పుడు పెడతారా, నోటీసులు ఇస్తారు, మన సరిహద్దులు ఉండరు. కానీ మన గ్రామంలో మరి 22 టీంలో 18 టీంలో వేసి 3 నెలల్లో కంప్లీట్ మన హద్దులు మనం అన్నీ కూడా మనకి పూర్తి హక్కులతోటి కల్పిస్తారు. మన పూర్వార్జితం ఆస్తులు అయితే ఆ పూర్వార్జితానికి మన కుటుంబీకులు ఏమేమి రాసుకోవాలో వారే కమిటీ ఇక్కడ మీటింగ్లు చెప్తారు. అవన్నీ కూడా ఆ హక్కు రూపేణా మనకి టైటిల్ డీడ్లు వస్తాయి, పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తాయి. ఆ విధంగా ఇది సభది. మరీ ముఖ్యంగా మా సోదరుడు శ్రీనివాస్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ప్రచారంలో చెప్పారు. వత్తంతో నేను ఈ రోడ్లు వేయించాను 6 నెలలు అని చెప్పారు. మరి సోదరులు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే మాట్లాడే కొబ్బరికాయ కొట్టించి ఈ 3 కోట్ల రూపాయలు పని పూర్తి చేయించారు.
100 సంవత్సరాల క్రితం ఉన్న ఈ మన పొలం కొలతలన్నీ ఇప్పుడు రీసర్వే చేసి అవన్నీ ఆన్లైన్లో పెట్టి సక్రమంగా చేయడం జరుగుతుంది. అందులో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఆ మార్పులన్నీ మీరు సరి చేసుకోవాల్సిందిగా ఈ రీసర్వే ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా పడమరప్పరు గ్రామం గురించి చెప్పాలంటే మీరు గత నలుగురు ఎమ్మెల్యేలు కూడా చేయలేని పనిని చేసి చూపించిన ఏకైక దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఎందుకంటే ఈ పడమరిప్పరు గ్రామ ప్రజలందరూ మన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి రుణపడి ఉన్నారని నేను చెప్తున్నా. ఎందుకంటే గత 2009లో ఎప్పుడో వేసిన రోడ్డు ఇప్పుడు దాకా వేయకపోవడం, ఆయన ఇక్కడ పల్లిపోరుకు వచ్చినప్పుడు నేను ఎమ్మెల్యే అయిన 6 నెలల లోపు మీకు రోడ్డు వేసి చూపిస్తా అన్నారు. అలాగే 3 నెలలకి మీ సిమెంట్ రోడ్డు వేసి చూపించారు. తర్వాత 6 నెలలకి ఇప్పుడు రోడ్డు కూడా వేసి చూపించారు. ఇలాంటి నాయకుడు నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక బొలిశెట్టి శ్రీనివాస్ గారే.
100 సంవత్సరాల క్రితం సర్వే చేశారని, ఇప్పుడు మళ్ళీ సర్వే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేయడం అనేది అందరికీ కూడా ఆమోదయోగం. ఎవరెవరికి ఎన్ని సమస్యలు ఉన్నాయో అందరికీ యాక్చువల్గా మన పల్లెటూరులో ముఖ్యంగా భూ సమస్య, ఈ హద్దు సమస్యలు, సరిహద్దు సమస్యలు, ఈ సమస్యల వల్లే కుటుంబ కలహాలు, లేకపోతే రాజకీయ కక్షలు అనేక దారులకు పరిస్థితులు తీరుస్తాయి. దీని అందరికీ ఇది ఒక ఫుల్ స్టాప్ పెడద్దని నేను మనసుగా ఆశిస్తున్నాను. ఇది అందరూ కూడా ప్రతి ఇంటి వారు, ప్రతి భూమి ఉన్న సెంటు భూమి ఉన్నవారు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సహాయాలు అందించాలి. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఓన్లీ వాళ్ళంటే రికార్డు ప్రకారం చేయడానికి ముందుకు వస్తారు, కానీ మన అందరం వాళ్ళకి సహకరించకపోతే వాళ్ళు కూడా ఏమి దీన్ని ముందుకు తీసుకెళ్లారు. అందువల్ల అధికారులకి ప్రతి వాళ్ళు కూడా సహకరించాలి ముందు, అంటే క్షుణ్ణంగా తెలుసుకోవాలి, కార్యక్రమం మీద అవగాహన రావాలి, వాళ్ళు చెప్పింది ఓపిక వినాలి. ఓపిక అవసరం అంటే 1-2 సార్లు వాళ్ళు అడిగి తెలుసుకుని మీరు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇది మళ్ళీ మళ్ళీ రాదు.
బీవీఆర్ కళాకేంద్రంలో 32వ జాతీయ ఆహ్వాన నాటక పోటీలు మంగళవారం రాత్రి బ్రహ్మస్వరూపం, దేవరాగం నాటికలను ప్రదర్శించారు. బీవీఆర్ కళాకేంద్ర వ్యవస్థాపకులు, రాష్ట్ర సాంస్కృతిక నాటక పరిషత్ సమాఖ్య అధ్యక్షులు బుద్దాల వెంకటరామారావు ఆధ్వర్యంలో ఆయన టీం నిర్వహణలో జాతీయ నాటకోత్సవాలు జరుగుతున్నాయి. సామాజిక స్పృహ, మానవ సంబంధాల అంశాలపై నాటికలు ప్రదర్శిస్తున్నారు. ముఖ్య అతిథులుగా నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జి వలవల బాబ్జీ, మాజీ కౌన్సిలర్లు గురుజు సూరిబాబు, ఏఎంసీ చైర్మన్ బాతూరి రాంప్రసాద్ చౌదరి, పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు పట్నాల రాంపండు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గంధం సతీష్, దాట్ల జగన్నాథరాజు, ముత్యాల సత్యనారాయణ, ములగాల పరశురాం, భీమవరం చైతన్య భారతి అధ్యక్షులు రాయప్రోలు భగవాన్, వీరవాసరం కళాపరిషత్ అధ్యక్షులు గుండా రామకృష్ణ, పాలకొల్లు నాటక పరిషత్ అధ్యక్షులు మానాపురం సత్యనారాయణ, ప్రగతి మండల కళాసారథి న్యాయ నిర్ణేత నూతలపాటి సాంబయ్య, కొప్పుల పరిషత్ కాట్రగడ్డ రఘుపతి, పెంటపాడు ఎంఈఓ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. బీవీఆర్ కళాకేంద్ర కళా పరిషత్ నిర్వహణ బృందం పిటి వెంకన్న, సిరిమామిళ్ల పెద్దిరాజు, మాస్టర్ కోనిరెడ్డి శ్రీనివాస్, కళాకేంద్రం సభ్యులు పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ ఎంతోమంది పేద కళాకారులను ఆదుకుంటూ తాడేపల్లిగూడానికి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కళాసేవ చేస్తున్న రాష్ట్ర సాంస్కృతిక నాటక పరిషత్ సమాఖ్య అధ్యక్షులు బుద్దాల రామారావును రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి సముచిత స్థానం కల్పించాలని కోరారు.
తాడేపల్లిగూడెంలో ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారంటే కళాసేవ, దానికి ముఖ్య కారణం బుద్దాల రామారావు గారు. ఆయనకున్న అభిలాష, కళాకారుల్ని బతికించాలన్న తపన, ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అనేది చాలా కష్టతరం. కానీ తన ఆరోగ్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఈ కార్యక్రమాలన్నీ ఒంటి చేత్తో, అంటే వాళ్ళ టీం ఉంటుంది, కానీ ఆ కార్యక్రమాలను డిజైన్ చేయడం కూడా ఒక కత్తి మీద సాము లాంటిది.
బ్యాగ్ తీసేసిన పర్లేదా?
అలాంటి కార్యక్రమాలు ఇక్కడ
ఫోన్ ఉందా?
బీవీఆర్ కళాకేంద్రంలో ఎన్నో వందల కొద్దీ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
నేను తీస్తాను.
నేను, బుద్దాల రామారావు గారు, గురు సూరిబాబు గారు, అలాగే రాంపండు గారు నలుగురు కూడా 2005, 2010 మధ్యన మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్గా పనిచేసాం. నిజాయితీ కోసం పనిచేసాం. ఆవేళ ఈవేళ మా మిత్రుడు తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా పేద కళాకారుల కోసం ప్రతి నెల మరి ఒక కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమంలో వచ్చిన డబ్బుతోటి ఆ పేద కళాకారుని సత్కరించడం ఆయన గొప్పదనం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ తనకంటూ మరి ఈవేళ బీవీఆర్ కళాకేంద్రమే కాదు, మరి ఆయన కట్టిన మరి ఏదైతే కళ్యాణ మండపం ఉందో ఆ కళ్యాణ మండపాన్ని కూడా అనేక సార్లు ఎవరు అడిగినా సరే, ఏ కళాకారులు అడిగినా సరే తీసుకోండి అని చెప్పి కనీసం కరెంటు బిల్లు కూడా తీసుకోకుండా ఆ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న మిత్రుడు బుద్దాల రామారావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయనకి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి.
రాష్ట్రంలో తెలంగాణ రెండు ఉభయ రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు దాదాపు 200 మంది కళాకారులు పాల్గొంటున్నారు. అలాగే మనం ఏప్రిల్ 20ని చంద్రబాబు గారి జన్మదిన సందర్భంగా చంద్రన్న నాటకోత్సవాలు కార్యక్రమం కూడా ఈ నెలలోనే ఉంది. అంచేత మనం ఈ పవన్ కళ్యాణ్ పేరు మీద ఈ కార్యక్రమం ఇప్పుడు చేసాం. ఎందుకంటే అదే 3 రోజుల పాటు చంద్రబాబు గారి వజ్రోత్సవ వేడుకల్ని కూడా మనం చేపట్టాం. అది కూడా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ నెలలోనే వాళ్ళు రావటం, మరి 25 సంవత్సరాలు స్వర్ణోత్సవ వేడుకలు చేసాం. 25 సంవత్సరాల తర్వాత 75 సంవత్సరాల వేడుకని ప్రభుత్వం కూడా 13 జిల్లాల్లో చేయడానికి సంకల్పించింది. దాంట్లో భాగంగా మనం తాడేపల్లిగూడెంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి. దానికి కూడా హృదయపూర్వకంగా మరి మా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, అలాగే నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే శుభాకాంక్షలు కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేద్దామని మనం చేసుకుంటూ.
ఉగాది మహోత్సవం సందర్భంగా గత 3 రోజులుగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా అన్నయ్య గారి బుద్ధాల వెంకటరామారావు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే నెలవారీ కార్యక్రమంలో కూడా మమ్మల్ని అందరినీ పాల్గొనేలాగా చేయడం, అలాగే బీవీఆర్ కళాక్షేత్రంలో ఏ కార్యక్రమం జరిగినా అందరూ రావడం. రామారావు గారితో మేము గతంలో కౌన్సిలర్గా చేశాను. ఆయన ప్రజాసేవకి ఎక్కువ సేవ చేయడం, అలాగే కళాకారులు ఏ ఆపదలో ఉన్న కరోనా టైంలో కూడా అందరినీ ఆదుకుని అన్ని విధాలుగా ఉపయోగపడ్డారు. మా బాబ్జీ గారు కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కూడా కళాకారులను బాగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బుద్ధాల రామారావు గారికి ధన్యవాదాలు.